హలో అండి, welcome back to my channel Minni Collections. Minni కలెక్షన్స్లో beads collection అయితే చాలా ఉన్నాయండి. మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుంది. ఫోన్పే, గూగుల్ పే అవైలబుల్ ఉంటుందండి. షిప్పింగ్ ఛార్జెస్ అయితే ఉంటాయండి. ఫ్రీ షిప్పింగ్ అయితే లేదండి. ఫ్రీ షిప్పింగ్ ఉన్న వాటిలో మేము వేటికైతే మెటీరియల్ మేకింగ్ చేసిన మెటీరియల్ ఉంటుందో వాటికైతే మాత్రం మేము ఫ్రీ షిప్పింగ్లో పంపించడం జరుగుతుంది. అది కూడా మేము వీడియోలోనే చెప్పేస్తాము. రా మెటీరియల్కి అయితే ఫ్రీ షిప్పింగ్ లేదు. బిలో ఫైవ్ హండ్రెడ్ బిల్ చేస్తే మాత్రం ఎయిటీ రూపీస్ షిప్పింగ్ ఛార్జెస్ పడతాయండి. ఓకేనా? మినీ కలెక్షన్స్ని ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే లైక్ చేయండి. అలాగే మీ లైక్ నెంబర్ అనేది కింద కామెంట్ బాక్స్లో పెట్టేసేయండి. మేము సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత మీ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ అని క్లిక్ చేసుకుంటే నేను చేసే ప్రతి వీడియో మీకైతే నోటిఫికేషన్ అయితే వస్తుందండి. మంచి బీడ్స్ కలెక్షన్ అయితే ఉన్నాయండి. ప్రీవియస్ వీడియోస్ అయితే అన్నీ కూడా చెక్ చేసుకోండి. మీకు ఫిఫ్టీన్ రూపీస్ బీడ్స్ నుంచి అయితే స్టాక్ అవైలబుల్ ఉందండి. మీకు సండే వరకు అయితే ఈ ఆఫర్ ఉంటుందండి. ఆ తర్వాత అయితే మీకు ఈ ప్రైజెస్ అయితే ఉండవు. ఎవరైనా మిస్ అయినట్టు ఉంటే మాత్రం ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓకే, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇవి వచ్చేసి రాజవర్ధిని బీడ్స్ అండి. అయ్యో, క్వాంటిటీ రాలేదు. Rajavardhini, oh sorry sorry tiger beads అండి. టైగర్ బీడ్స్ స్టాక్ ఎవరికో ఇచ్చేసినట్టున్నారు. ఓకే అండి, త్రీ లైన్స్ అవైలబుల్ ఉందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. Four mm size tiger beads అండి. టైగర్ బీడ్స్ మీకు లెంత్ వచ్చేసి thirteen inches length, fourteen inches length ఉంటుందండి. Tiger beads three lines available ఉన్నాయండి. త్రీ లైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఎవరైనా వీడియో చూస్తే మాత్రం ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. లెంత్ వచ్చేసి ఫోర్టీన్ ఇంచెస్ లెంత్ ఉంది. Four mm size tiger beads అండి. ఇలా ఉంటాయి. ఫోర్ ఎంఎం సైజ్ అండి. ఇలా ఉంటాయి. వన్ ఫార్టీ రూపీస్ లైన్ అండి. ఇందులో మీకు తక్కువ కాస్ట్ కూడా వస్తాయండి. అవి ఒకవేళ మీకు స్టాక్ వస్తే నేను చెప్తానండి. ఇవి టూ హండ్రెడ్ లైన్ అలా ఉంటాయండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. త్రీ లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి టైగర్ బీడ్స్. ఓకేనా, త్రీ లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఇది కూడా మీకు సండే వరకు ఈ ప్రైస్ వస్తుందండి. Four mm size tiger beads అండి. One forty rupees. మీరు త్రీ లైన్స్ ఉన్నాయండి. వీడియో ఎవరైనా కనుక మీరు టైగర్ బీడ్స్ కావాలి అనుకుంటే మాత్రం ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకోండి. మంచి ఆఫర్ ప్రైస్లో అయితే బీడ్స్ చాలా తక్కువ కాస్ట్లో ఉన్నాయి. ఒకసారి ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా చెక్ చేసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి.
ఇవి వచ్చేసి ఆనెక్స్ బీడ్స్ అండి. మంచి quality onyx beads, first quality అనమాట. చాలా బాగుంటాయి. మీ అందరికీ ఆల్రెడీ ఇవి తెలిసే ఉంటాయి. రామా గ్రీన్ కలర్ అండి. రామా గ్రీన్ కలరు మీకు రామా గ్రీన్ కలర్లో సెవెన్ లైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. సెవెన్ లైన్స్ అండి. సెవెన్ లైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. మీరు కావాలి అనుకుంటే థ్రెడ్ చూసుకోండి. రామా గ్రీన్ కలర్ అండి, లైట్ రామా గ్రీన్ కలర్ అనమాట. మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో, నాకు ఇక్కడ రామా గ్రీన్ కనిపిస్తుంది, కెమెరాలోనేమో రిన్ బ్లూ కనిపిస్తుంది. రామా గ్రీన్ అండి, రామా గ్రీన్ కలర్ అనమాట. ఈ మీకు కన్ నాకైతే వీడియోలో రిన్ బ్లూ కనిపిస్తుందండి. రిన్ బ్లూ కాదు, ఇది రామా గ్రీన్ అండి. రామా గ్రీను మీరు ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకొని తీసుకోండి, అందులో అయితే మీకు క్లారిటీగా ఉంటుంది. రామా గ్రీన్ కలర్ అనమాట. సెవెన్ లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఆనెక్స్ బీడ్స్ అండి, మంచి quality, first quality onyx beads. Seven lines available ఉన్నాయండి. కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఉన్న కలర్స్ అయితే స్టాక్ చూపిస్తున్నానండి. ఎవరికైనా నచ్చితే మాత్రం ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు లెంత్ కూడా చూపిస్తాను. మీకు లెంత్ వచ్చేసి థర్టీన్ ఇంచెస్ లెంత్ ఉంటుందండి. థర్టీన్ ఇంచెస్ లెంత్ ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. ఇందులో మీకు సెవెన్ లైన్స్ మాత్రమే స్టాక్ అవైలబుల్ ఉందండి. కొంతమంది ప్రీవియస్ వీడియోస్ ఆర్డర్స్ చూసుకొని ఆర్డర్స్ బుక్ చేసుకున్నారనమాట, అందుకనేసి ఇవ్వడం జరిగింది. సెవెన్ లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. సెవెన్ లైన్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. ఓకే, ఎన్ని లైన్స్ కావాలి అనేది కూడా మెన్షన్ చేయండి. మీరు ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని కింద మెన్షన్ చేయండి మీకు ఇన్ని లైన్స్ కావాలి అనేది. ఓకేనా? WhatsApp number డిస్క్రిప్షన్లో ఉంటుందండి. వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవాలి. ఆన్లైన్ పేమెంట్ సర్వీసే ఉందండి. నో క్యాష్ ఆన్ డెలివరీ అండి. ఓకేనా? Minni Collections సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ మనకు చాలా అవసరం. మీ లైక్స్ కూడా నాకు చాలా అవసరం కదండి. మీరు ఇంకా లైక్స్ చేస్తేనే నేను ఇంకా మంచి మంచి కలెక్షన్స్ అయితే తెప్పించడం జరుగుతుంది. ఇది వచ్చేసి నైట్ బ్లూ అండి. ఇది కూడా స్టాక్ అయిపోయి నుండి మళ్ళీ రీస్టాక్ చేయించామండి. నైట్ బ్లూ, సారీ అండి, నైట్ బ్లూ అండి. నైట్ బ్లూ కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి.
మీకు డా మీకు కనిపిస్తుంది కదా, ఇలా ఉంటుందండి. మీరు థ్రెడ్ చూసుకోండి, బ్లాక్ కాదండి, బ్లాక్ కాదు, థ్రెడ్ ఇలా ఉంటుందండి. సేమ్ మీకు ఈ నైట్ బ్లూ కలర్లో వస్తుంది, ఈ కలర్ ఉంటుందండి. ఓకేనా? ఫోర్ ఎంఎం సైజ్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. ఓకేనా? మీరు స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ షాట్ వాట్సాప్ చేయండి నాకు. మీరు మెసేజ్ చేయకుండా స్క్రీన్ షాట్ వాట్సాప్ చేసేసి ఎన్ని లైన్స్ కావాలి అనేది కూడా పెట్టేసేయండి. మంచి క్వాలిటీ అండి, మన దగ్గర అన్నీ కూడా మంచి క్వాలిటీ ఉంటాయి. మన దగ్గర ఆర్డర్స్ చేసుకున్న వాళ్ళకైతే ఆల్రెడీ మనది తెలుసు. ఇది వచ్చేసి ఆరెంజ్ కలర్ అండి, ఆరెంజ్ కలర్ అనమాట. ఆరెంజ్ కలర్ ఉంటుంది. ఇది కూడా మీకు సేమ్ అండి, ఇది కూడా మీకు సేమ్. లెంత్ వచ్చేసి టూ థర్టీన్ ఇంచెస్ ఉంటుంది. కాస్ట్ కూడా ఎయిటీ నైన్ రూపీస్ ఉంటుందండి. స్టాక్ వచ్చేసి మీకు లెవెన్ లైన్స్ అవైలబుల్ ఉన్నాయండి. ఈ ఈ కలర్ అయితే మన దగ్గర స్టాక్ అయితే లేదండి. స్టాక్ ఇందులో బంచ్ వైజ్ తెప్పించాము, అయిపోయాయి. ఇవి లెవెన్ లైన్స్ అలా అవైలబుల్ అయితే ఉన్నాయి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. ఓకే, ఆరెంజ్ కలర్ అండి, ఆరెంజ్ కలరు. మీరు వీడియోలో చూసుకోండి. కాల్స్ అయితే అవైలబుల్, కాల్స్ అయితే లిఫ్ట్ చేయడం జరగదండి, ఎందుకంటే ఫోన్ ఇంట్లో ఉంటుంది. ప్రస్తుతానికైతే కాల్స్ అయితే లిఫ్ట్ చేయరు. మీకు ఏదైనా ఐటెం కావాలి అనుకుంటే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. అలాగే నేను పిక్స్ అయితే పెట్టానండి, పిక్స్ కూడా పెట్టాను. మీకు ఏదైనా కావాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. వాట్సాప్లో మీకు రిప్లైస్ అయితే వస్తాయండి. ఫోన్ మా పిల్లల దగ్గర ఉంటుందండి, అందుకనేసి వాళ్ళు అసలు కాల్స్ లిఫ్ట్ చేయరు, అందుకనేసి చెప్తున్నామన్నమాట. మీకు ఏదైనా కావాలి అనుకుంటే వాట్సాప్ త్రూ ద్వారా ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి, కాల్స్ అయితే లిఫ్ట్ చేయరండి. ఇది వచ్చేసి మంచి గ్రీన్ కలర్ అండి, కొంచెం డిఫరెంట్ షేడ్లో ఉంటుంది, గ్రీన్ కలర్ అండి. ఇదేమో కొద్దిగా లైట్ గ్రీన్ వస్తుందండి, కొద్దిగా మీరు డిఫరెంట్ చూసుకోండి, తెలుస్తుందండి వీడియోలో మీకు. ఇది కొద్దిగా డిఫరెంట్ గ్రీన్ అండి. ఇది వచ్చేసి మీకు డార్క్ గ్రీన్ ఉంటుందండి, డార్క్ గ్రీన్ ఉంటుంది. ఇది బాటిల్ గ్రీన్ ఉంటుంది. ఇది ఇంకా డార్క్ గ్రీన్ అనమాట. ఇది బాటిల్ గ్రీన్లో వస్తుంది. ఇది డార్క్ గ్రీన్ అండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి, ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది. మీకు సండే వరకు మాత్రమే ఆఫర్ ప్రైస్లో అయితే సేల్ అయితే అవుతుందండి. తర్వాత అయితే మీకు ఏ కాస్ట్ అయితే పడుతుందో నేను అదే కాస్ట్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఎవరైనా గనక ఇంకేమన్నా మిస్ అయి ఉంటే మాత్రం ఫాస్ట్గా ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. కలర్ అయితే ఇలా ఉంటుంది చూడండి.
మీకు దగ్గర నుంచి కూడా చూపిస్తున్నాను. ఆనిక్స్ బీడ్స్ అండి. ఒపెక్స్ బీడ్స్ కూడా స్టాక్ అవైలబుల్ ఉంది, చెక్ చేసుకోండి. ఫిఫ్టీన్ రూపీస్ లైన్ నుంచి అయితే స్టాక్ అవైలబుల్ ఉంది. ప్రీవియస్ వీడియోస్ చెక్ చేసుకుని ఆర్డర్స్ బుక్ చేసుకోండి. ఇది మంచి గ్రీన్ కలర్ అండి, డార్క్ గ్రీన్ కలర్ అనమాట. ఇలా ఉంటుంది ఆనెక్స్ బీడ్స్. మీకు ఇది కూడా వచ్చేసి ఎయిటీ నైన్ రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. ఓకేనా? క్వాలిటీ చాలా బాగుంటుందండి. మీకు తెలుస్తుంది, మనం తెప్పించేవన్నీ ఫస్ట్ క్వాలిటీ అండి. ఫస్ట్ క్వాలిటీ ఉంటుంది. నేను ఆఫర్లో సేల్ చేస్తున్నానండి. కావాలి అనుకుంటే మాత్రం ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. ఓకేనా? ఇది గులాబీ పింక్ అండి, రోజ్ పింక్ అనమాట. ఇది సింగిల్ లైన్ అవైలబుల్ ఉందండి. ఇది సింగిల్ లైన్ అవైలబుల్ ఉంది. మీకు నైంటీ ఫైవ్ రూపీస్ పడుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళు ఇలా ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు సింగిల్ లైనే ఉందండి, నైంటీ ఫైవ్ రూపీస్ అండి. పింక్ వచ్చేసి రోజ్ పింక్ అండి. ఇది రోజ్ పింక్ అనమాట. ఇలా ఉంటుంది. సింగిల్ లైనే ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. ఇది వన్ లైనే ఉందండి. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్ కలరు, సారీ ఇది బాటిల్ గ్రీన్ కలర్ అండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. థర్టీన్ ఇంచెస్ లెంత్ ఉంటుందండి ఆనెక్స్ బీడ్స్. మీకు షైనింగ్ ఆల్రెడీ తెలుస్తుందండి, మంచి షైనింగ్ లుక్ ఉంటుందండి. సేమ్ ఫస్ట్ క్వాలిటీ బీడ్స్ అండి. చూడండి. కావాలి అనుకున్న వాళ్ళైతే ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ అయితే చేయండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఆనెక్స్ బీడ్స్ అండి. థర్టీన్ ఇంచెస్ లెంత్ ఉంటుంది. ఫోర్ ఎంఎం సైజ్ ఉంటాయండి. ఇవి సైడ్ బ్రోచర్స్ అండి. విక్టోరియా పాలిష్తో వచ్చాయి సైడ్ బ్రోచర్స్ అనమాట. ఇలా ఉంటాయి చూడండి సైడ్ బ్రోచర్స్. పైన మీకు హోల్స్ ఉన్నాయండి, ఇలా హోల్స్ వస్తాయి, కింద పైన హోల్స్ వస్తాయి. సైడ్కి మీరు దేనికైనా సరే ఇలా మేకింగ్ చేసుకోవచ్చు అండి. ఇలా మేకింగ్ చేసుకోవచ్చు చూడండి. సైడ్ బ్రోచర్స్ విక్టోరియా పాలిష్ అండి. సీజర్ స్టోన్స్ విక్టోరియా పాలిష్. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇది వన్ పేరే ఉందండి, వన్ పేర్ మాత్రమే ఉంది. కా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి ప్లీజ్. Side broochers okay.
ఇది బిగ్ సైజు లక్ష్మీదేవి అమ్మవారు అండి. బిగ్ సైజు లక్ష్మీదేవి అమ్మవారు నక్షి పాలిషింగ్తో వస్తుంది. పెద్ద సైజ్ అండి ఇది. మీకు మందంగా ఉంటుంది, వెయిట్ కూడా ఉంటుందన్నమాట. మీకు వెనకాల వెనకాల వచ్చేసి డిటాచబుల్ అండి. మీకు మేకింగ్ చేసుకోవడానికి ఇక్కడ హోల్స్ అయితే లేవన్నమాట. ఓన్లీ డిటాచబుల్ హోల్ అండి. ఓకే, మీరు మేకింగ్ చేసుకోవడానికి ఇక్కడ హోల్స్ ఉన్నాయండి. మీరు ఏమైనా బీడ్స్ యూస్ చేసి మీరు మీరు ఇలా యూస్ చేసి మేకింగ్ చేసుకోవాలనుకున్నా కూడా చేసుకోవచ్చండి. ఇలా ఇలా మేకింగ్ చేసి కూడా వేసుకోవచ్చు అనమాట. ఓకేనా, చాలా బాగుంటుందండి నక్షి పాలిషింగ్. ఫైవ్ ట్వంటీ రూపీస్ అండి. కావాలి అనుకున్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకొని ఫాస్ట్గా అయితే ఆర్డర్ అయితే బుక్ చేసుకోండి. బిగ్ సైజు లక్ష్మీదేవి అమ్మవారు అండి. బిగ్ సైజు లక్ష్మీదేవి అమ్మవారి పెండెంట్ అండి. చిన్న సైజు కాదు, మీకు చిన్నదైతే సైజ్ అనేది తక్కువ ఉంటుంది. ఇది వచ్చేసి బిగ్ సైజ్ అండి. నేను నిన్న వీడియోలో చూపించాను కదా గ్రీన్ పెండెంట్, అది కూడా బిగ్ సైజ్ అండి. మీకు ఏది కావాలన్నా ఆర్డర్స్ అయితే బుక్ చేసుకోండి. నక్షి పాలిషింగ్తోనైతే వస్తుందండి. మనకి గోల్డ్ లాకెట్ ఎలా ఉందో అలానే ఉంటుందన్నమాట. బ్యాక్ సైడ్ కూడా ఇలా వచ్చేస్తుంది చూడండి ఒకసారి. కింద కూడా చుట్టూ వైట్ స్టోన్స్ అయితే ఇచ్చారు. ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. మీకు ఈ big locket, big size locket వేటికైనా సరే వస్తుందండి. ఇప్పుడు వచ్చేది శ్రావణ మాసం కాబట్టి మీరు సింపుల్గా ఇలా కూడా వేసుకోవచ్చు అండి. ఇలా కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఇలాంటి పెద్ద పెండెంట్ ఉంటే వేటికైనా సరే వేసుకోవచ్చు అండి. చూడండి, దీనికి కూడా వచ్చేస్తుందండి. ఆరెంజ్ కలర్కి కూడా వచ్చేస్తుంది. ఓకేనా, ఈ కలర్కి కూడా వస్తుంది చూడండి. ఇలాంటిది ఒక లాకెట్ ఉందంటే చాలండి, మనకి ఏ బీడ్స్ ఉన్నా ఏ దానికైనా సరే వేసుకొని వెళ్ళిపోవచ్చు. చూడండి చాలా బాగుంది. ఇవి త్రీ లైన్స్ అలా తీసుకొని మేకింగ్ చేసుకొని వేసుకున్నా కూడా మంచి గ్రాండ్ లుక్ అయితే వస్తుంది. ఓకేనా, ఇది లక్ష్మీదేవి అమ్మవారు అండి. వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది. ఇంతకుముందు వీడియోలో కూడా నేను చూపించాను. ఇది సింగిల్ పీస్ అయితే అవైలబుల్ ఉందండి. రీస్టాక్ అయ్యాయి, స్టాక్ వెళ్ళిపోయాయి. సింగిల్ పీస్ అయితే అవైలబుల్ ఉంది. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. మీకు సైడ్కి వచ్చేసి రింగ్ ఉంటుంది. కింద కూడా ఏదైనా డ్రాప్ వేసుకోవడానికి రింగ్స్ అయితే అవైలబుల్ ఉంటాయి. బ్యాక్ సైడ్ అయితే హుక్ ఉండదు అనమాట. లక్ష్మీదేవి అమ్మవారు అండి. శ్రావణ మాసంకి మనకి ఎన్ని లాకెట్స్ కానీ బీడ్స్ కానీ ఉన్నా కూడా సరిపోవండి. ఎందుకంటే శ్రావణ మాసంలో అమ్మవారికి వేయడానికి కానీ, మనకు బ్లాక్ బీడ్స్ వేసుకొని పోవడానికి కానీ చాలా బాగా యూజ్ అయ్యే చిన్న చిన్న లాకెట్స్ అయితే చాలా కావాలండి మనకి. ఓకేనా, వన్ ట్వంటీ రూపీస్ అండి ఇది. లాస్ట్ పీస్ ఉందండి. వన్ ట్వంటీ రూపీస్ కావాలి అనుకున్న వాళ్ళు ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇవి డ్రాప్ షేప్ బీడ్స్ అండి. లైట్ లెమన్ ఎల్లో అండి. Light lemon yellow colour drop shape beads అండి. Drop shape beads సైజు ఎయిట్ ఎంఎం సైజ్ అలా వస్తుందండి. ఎయిట్ ఎయిట్ ఎంఎం సైజ్ వస్తుంది. మీకు డ్రాప్ షేప్ మోడల్ అండి. మీకు మధ్యలో హోల్ ఉంటుందన్నమాట. మీరు ఏవైనా సరే బీడ్స్కి అయితే ఇలా మధ్యలో మీరు డ్రాప్ లాగా మీరు మేకింగ్ చేసుకొని వేసుకోవచ్చండి. ఈ బీడ్స్ ఒక దండ నుంచి ఊడిపోయాయండి, ఊడిపోయాయి. ఇవి ఎన్ని బీడ్స్? ఇందులో బ్లూ కలర్ కూడా ఉంది చూడండి. One two three four five six. ఇవి ఫోర్టీన్ బీడ్స్ ఉన్నాయండి. డ్రాప్ షేప్ మోడల్. మీరు వేటికైనా సరే వేసుకుంటాము అనుకుంటే తీసుకోండి. లెమన్ ఎల్లో అండి, లైట్ క్రీమ్ ఎల్లో అండి, లైట్ లెమన్ ఎల్లో ఈ కలర్లో ఉంటుందండి. కావాలి అనుకుంటే మాత్రం ఒకసారి అయితే మొనాలిసాలో కటింగ్ బీడ్స్ అండి. ఇంతకుముందు మీరు గ్రీన్లో చూసారు కదా, ఇందులోనే మీకు లెమన్ ఎల్లో అండి, light lemon yellow, light lemon yellow. ఇది కూడా ఒక సింగిల్ పీస్ ఉందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. ఇవన్నీ కూడా మీకు ఫోర్టీన్ పీస్ ఏమి ఉన్నాయండి. ఓకే, మీరు ఇందులో మధ్యలో గోల్డ్ బాల్స్ అయినా సరే లేదా పింక్ ఏవైనా సరే మీరు మేకింగ్ చేసుకోవడం వేసుకోవడానికి అయితే ఇలా యూజ్ అవుతాయి. వేరే దాని నుంచి అయితే ఊడిపోయాయి అనమాట. ఇవి మేము మేకింగ్ చేయించలేము అలాగనేసి ఫోర్టీన్ పీస్ ఉన్నాయి. నైంటీ రూపీ నైంటీ రూపీస్కి అయితే ఇవ్వడం జరుగుతుందండి. కావాలి అనుకున్న వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. మీరు క్వాలిటీ కూడా చెక్ చేసుకోవచ్చండి. ఇవి మళ్ళీ ఒరిజినల్ సీజర్స్ అనుకోగలరండి. ఒరిజినల్ సీజర్స్ కాదండి. ఒరిజినల్ సీజర్స్ కాస్ట్ మీకు ఎక్కువ ఉంటుంది. ఒరిజినల్ సీజర్స్ కాదు, మోనాలిసాలోనే కటింగ్ బీడ్స్ అనమాట. కటింగ్ బీడ్స్ అండి, ఇలా ఉంటాయన్నమాట. మీకు సూపర్ లుక్ అయితే ఉంటుంది. కావాలి అనుకుంటే మాత్రం స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేయండి. మీరు చౌకర్ కన్నా లేదనుకోండి ఏదైనా హారంకైనా సరే షార్ట్ నెక్కు యూజ్ అవుతుందన్నమాట. మధ్యలో ఏమైనా మీరు బీడ్స్ యూస్ యూజ్ చేసుకొని మేకింగ్ చేసుకుంటే. ఇవాళ వీడియో అయితే ఇంతేనండి. ఎవరికైనా ఐటమ్ నచ్చితే మాత్రం ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ చేసుకోండి. ఇంకొకటి ఏంటి అంటే ఆనెక్స్ ఒపెక్స్ బీడ్స్ స్టాక్ అవైలబుల్ ఉన్నాయి. ప్రీవియస్ వీడియోస్ అయితే మీరు చెక్ చేసుకొని ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. చాలా మంచి మంచి రా మెటీరియల్స్ అయితే స్టాక్ అవైలబుల్ ఉన్నాయండి. నేను పెట్టిన వీడియోలో స్టాక్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఫాస్ట్గా అయితే ఆర్డర్స్ బుక్ చేసుకోండి. మినీ కలెక్షన్ని సపోర్ట్ చేయండి. మీ లైక్స్, మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. అలాగే మన వీడియో మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మినీ కలెక్షన్ని సపోర్ట్ చేయండి. Please support my channel. Thank you అండి. బాయ్.